నమస్తే తెలంగాణ ప్రజలకు. ప్రస్తుతం వచ్చేసి అచ్చంపేట నియోజకవర్గం అంటే చారకొండ మండలంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే ఆ, మండల సీనియర్ కాంగ్రెస్ నాయకులు, అలాగే కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ కూడా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎలక్షన్లో గెలిపించడానికి కాంగ్రెస్ నాయకుడిగా అలాగే కార్యకర్తగా అందరినీ కార్యకర్తలు కలుపుకొని మండల వైజ్గా అసెంబ్లీ ఎలక్షన్లో అయితే వంశీకృష్ణ గెలిపించడానికి ఎంతో కృషి చేశారు. ఇప్పుడు ఎట్లా ఉంది ఈ లోకల్ బాడీ లోకల్ బాడీ ఎలక్షన్లో ఇప్పుడు రాబోతున్నాయి? లోకల్ బాడీ ఎలక్షన్లో పనిచేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలుగా పనిచేసినటువంటి పాత వారికి అవకాశం దక్కుతుందా, లేకపోతే ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి వారి కార్యకర్తలకు ప్రాధాన్యత దక్కుతుందా అనేది అన్న అడిగి తెలుసుకుందాం. ఇంకోటి, ఈ ఆరు గ్యారెంటీలు కానీ ఇట్లా మండల వైజ్ కానీ ఈ అచ్చంపేట నియోజకవర్గంలో సిచ్యువేషన్ ఎట్లా ఉంది అనేది అన్న అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, మీరు మీ ప్రస్తావన ఎప్పటి నుంచి వచ్చిందన్న? మీరు ఒక రాజకీయాల్లోకి ఎప్పటి నుంచి వచ్చారు?
దాదాపు రెండు వేల తొమ్మిది ఎలక్షన్ నుండి నాకు కొంత అవగాహన ఉంది ఎలక్షన్ల మీద, రాజకీయాల మీద కొంత అవగాహన ఉంది నాకు పూర్తిగా. నాకు ఎలక్షన్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నాకు ఓటు హక్కు కల్పించింది మాత్రం రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో. అప్పటి నుంచి నాకు రాజకీయాల పట్ల పూర్తిగా అవగాహనతోని నేను రాజకీయాలను కొంచెం చూస్తూ ఉన్నాను కాబట్టి రెండు వేల పద్నాలుగు నుంచి నేను రాజకీయాలను ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాను రాజకీయాలను. అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ మన టీడీపీ పార్టీ నుంచి అచ్చంపేట కాన్స్టిట్యున్సీ నుంచి మాజీ మంత్రి వర్యులు మాజీ మంత్రివర్యులు గుండూరు రాములు గారు, వారికి పార్టీలకు కాకుండా పార్టీలకు అతీతంగా మేము వారికి సపోర్ట్ చేసి ఎంతో కృషి చేసినాం గెలిపి గెలిపించాలని. ఆనాడు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో మా గ్రామ పంచాయతీలో మా ఒక్క ఇల్లు మాత్రమే టీడీపీకి ఉన్నది అప్పుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో.
ఓకే
అప్పటి నుంచి పరిణామాలు మారినాయి. అప్పటి నుంచి రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఏర్పాటైంది. పక్కనే కొండారెడ్డిపల్లి విలేజ్లో ఇప్పుడు ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఊరు, ఆ ఊరు మాది ఒకటే మండలము, మాది అంతా పాత వంగూరు మండలం కిందనే ఉండే. కానీ ఇప్పుడు మండలం చేంజ్ అయిన కాబట్టి మేము వంగూరు మండలం కిందకి వచ్చినాము. అప్పటి నుంచి నాకు రాజకీయాల మీద బాగా పూర్తిగా అవగాహన ఉన్నది అప్పటి నుంచి నాకు.
అన్న, ఇప్పుడు ఈ అసెంబ్లీ ఎలక్షన్లో వంశీ కృష్ణని గెలిపించడానికి మీరు ఎట్లా కష్టపడ్డారన్న, ఎట్లా కృషి చేశారు మీ వంతుగా?
దాదాపుగా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో నేను రెండు వేల పద్దెనిమిదిలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఓకే.
రేవంత్ అన్న ఎప్పుడైతే జాయిన్ అయిందో మేమంతా రేవంత్ అన్న అడుగుజాడలు నడగా నడవాలన్న ఉద్దేశంతో అప్పుడు మేము రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వంశీకృష్ణ గారు అచ్చంపేట నియోజకవర్గం నుంచి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో అతి స్వల్ప మెజారిటీతోని ఓడిపోవడం జరిగింది. అతి స్వల్ప మెజారిటీతోని. అప్పుడు కూడా మేము సొంత మా సొంత ఖర్చులు మా సొంత ఖర్చులతోని మేము పార్టీని బలోపేతం చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో బాగా అవగాహన తీసుకురావడం జరిగింది.
అచ్చంపేట నియోజకవర్గం మారుమూల నియోజకవర్గం, చాలా అడ వెనుకబడినటువంటి నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గెలిస్తే మన బతుకులు మారుతాయన్న ఉద్దేశంతో అప్పుడు మేము చాలా కష్టపడ్డాం. కానీ దురదృష్టవశాత్తు అప్పుడు వంశీకృష్ణ గెలవలేదు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో చాలా కష్టపడ్డాం, అప్పటికి చాలా కష్టపడ్డాం. గువ్వల బాలరాజు టిఆర్ఎస్ పార్టీ నుంచి ఏదైతే ఎమ్మెల్యేగా సిట్టింగ్ ఎమ్మెల్యే, అప్పటికి ప్రభుత్వ అండదండలు బాగున్నాయి.
అవును అవును
మాకు ఆర్థికంగా మాకు చాలా కష్టంగా ఉన్నాం మేము. మా ఎమ్మెల్యే క్యాండిడేట్ అనుకున్నటువంటి మా వంశీకృష్ణ గారి దగ్గర గిట్టంగా చాలా ఆర్థికంగా డబ్బులు లేవు. అప్పటికి మేము చాలా కష్టపడి మా సొంత డబ్బుల్ని ఖర్చు పెట్టుకొని మేము ఎమ్మెల్యే కోసం చాలా కష్టపడి ఇవాళ ఎమ్మెల్యే గారిని ఎక్కడ లేని విధంగా మహబూబ్ నగర్ నియోజకవర్గ మహబూబ్ నగర్ జిల్లాలోనే అత్యధిక మెజారిటీతోని వంశీకృష్ణ గారిని యాభై వేల పై చీట్లు పై చిలుకు ఓట్లతో మేము గెలిపించుకోవడం జరిగింది అచ్చంపేట నియోజకవర్గంలో.
అన్న ఇంకోటి, బీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాల అధికారంలో ఉంది. పది సంవత్సరాల అధికారంలో ఉంది. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు ఉన్నారు, వారికి డబ్బు బలం ఉంది, అధికార బలం ఉంది. అందులో ఎట్లా ఢీకొన్నారు, ఎట్లా అంత మెజార్టీ రావడానికి కారణం ఏంది అసలు?
ప్రజలు అమాయకులు కాదు, ఎవరికైనా సరే ఒక అవకాశం అనేది ఇస్తారు.
ఓకే
అవకాశాన్ని సద్వినియోగ మంచిగా ఉపయోగించుకుంటే ప్రజలు మరోసారి వాళ్ళకి పట్టం కడతారు.
ఓకే
పది సంవత్సరాలటువంటి కల్వకుంట్ల కుటుంబంలో, కల్వకుంట్ల రాజ్యంలో జరిగినటువంటి బాధలో ప్రజలందరూ కూడా నలిసిపోయి అసలు ఏ విధంగా బాధలు చెప్పుకోవాలన్నా చాలా కష్టంగా ఉండే రాష్ట్రంలో.
ఓకే ఓకే
అలాంటిది వారిని ఎదుర్కోవడానికి మా దగ్గర ఆర్థిక బలం లేకపోయి ఉండొచ్చు, కానీ ప్రజల యొక్క మద్దతుతోనే, ప్రజల యొక్క బలంతోనే ప్రజలందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి అవగాహన కల్పించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే చేసే పనుల గురించి, గతంలో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి అభివృద్ధి పథకాల గురించి ప్రజల్లో పూర్తిగా సంపూర్ణంగా అవగాహన తీసుకొచ్చినందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అచ్చంపేట నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ వచ్చి మన వంశీకృష్ణ గారు ఎమ్మెల్యే అయ్యారు. సిద్ధంగా ఉన్నాము. డికే అరుణ గారు డికే అరుణ గారు లేక వంశీచంద్ రెడ్డి గారికి బాగా ఆస్తులు లేవు, దొంగ సారాలు కాసి పైసలు సంపాదించుకోలేదు, కమిషన్ల కోసము కాంట్రాక్టర్ల కోసము అది ఇది తీసుకొచ్చి వంశీకృష్ణ గారు పైసలకు అది చేయలేదు.
ఓకే
వంశీకృష్ణ గారు అక్కడ ఓడిపోవడానికి కారణాలు ఏంటంటే ఆర్థికంగా గట్టిగా లేకపోవడం, ఇది ఒకటి ముఖ్యంగా.
ఓకే
ఇంకొకటి స్థానికమైనటువంటి నాయకుడు కాదు. ఇంకొకటి డికే అరుణకు సంబంధించినటువంటి క్యాడర్ ఏదైతే ఉందో మక్తాల్ నియోజకవర్గం అంతా మొత్తం వాళ్ళ క్యాడర్. అక్కడ మక్తాల్లో పుట్టి పెరిగినటువంటి వాళ్ళ అమ్మా నాన్న ఊరు కాబట్టి ప్రజలందరికీ అక్కడ డికే అరుణ అనే వ్యక్తి అందరికీ తెలుసు.
ఓకే
అందుకోసమనే డికే అరుణను గెలిపించడం జరిగింది అక్కడ.
నా అంత మెజారిటీ బాగానే వచ్చింది కానీ ఇప్పుడు బీజేపీ ఓట్లు బీఆర్ఎస్ ఓట్లు ఏమైనా బీఆర్ఎస్ ఓట్లు ఏమైనా బీజేపీకి డైవర్ట్ అయ్యి ఉండొచ్చా?
ఒకటి మహబూబ్ నగర్లో క్యాండిడేటే B R S candidate dummy candidate.
Okay
ఆడ అసలు మన్నే శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి థర్డ్ స్థాయిలో వెళ్ళిపోయాడు. ఎన్నడన్నా ఎంపీగా గెలిపించిన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది కావచ్చు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కావచ్చు, మన్నే శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి అక్కడ ఎక్కడ కూడా కనిపించలేదు. అందుకనే అక్కడ డమ్మీ క్యాండిడేట్ని పెట్టి బీఆర్ఎస్ బీజేపీతోని కుమ్మక్కు అయ్యి వంశీచంద్రెడ్డిని ఓడగొడితే టోటల్గా ముఖ్యమంత్రి గారిని కిందికి దింపిన వాళ్ళం అయిపోతామన్న ఉద్దేశంతో కక్షపూరితంగా ఈరోజు వంశీచంద్రెడ్డి గారిని ఓడగొట్టడం జరిగింది మహబూబ్ నగర్లో.
అన్న, ఇంకోటి పది సంవత్సరాల అధికారంలో బీఆర్ఎస్ ఉంది. ఆ బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా మీరు కాంగ్రెస్ లోనే కొనసాగుతున్నారు. మీకేమన్నా బెదిరింపులు కానీ మా పార్టీలోకి రాండి కానీ ఏమన్నా ఆ, మా పిలుపులు పిలుపు వచ్చిందా?
వచ్చినాయి వచ్చినాయి రెండు వేల లాస్ట్ ఇయరే మా సిస్టర్ మ్యారేజ్ చేసిన, లాస్ట్ ఇయరే మా సిస్టర్ మ్యారేజ్ చేస్తే కళ్యాణ లక్ష్మి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ప్రారంభించింది.
ఓకే. ఓకే.
నేను గిట్టంగా బాగా ఆర్థికంగా ఉన్నోడిని కాదు, నేను గిట్టంగా చాలా కష్టపడి మా నాన్న గిట్టంగా వ్యవసాయ కుటుంబంలో వ్యవసాయమే చేస్తుంటాడు. గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి మేము ఎస్టీ లంబాడి లంబాడి అని చెప్పేసి అక్కడ నుంచి వస్తున్నటువంటి లక్ష రూపాయలు ఏదైతే కళ్యాణ లక్ష్మి కింద ఉందో దానికి అప్లికేషన్ పెట్టుకున్నాను.
ఓకే.
దాని మీద ఎమ్మెల్యే గారి సంతకాలు కావాలి.
అవును.
అయితే ఎమ్మెల్యే గారి దగ్గర వెళ్తే ఎమ్మెల్యే గారు ఏమన్నారు తెలుసా నాకు? ఫస్ట్ నా గులాబీ కండువా మీకు మెడలో వేసుకోండి, నేను లక్ష రూపాయల చెక్కు మీద నేను సంతకం పెడతా అని చెప్పేసి చెప్తే నేను అప్పటికే చెప్పిన, ఆ లక్ష రూపాయలు కాదు కదా, మీరు ఈ కళ్యాణ లక్ష్మి చెక్కుని చించి పడేస్తా, నాకు సంబంధమే లేదు, అవసరమే లేదని చెప్పేసి అక్కడ ఆయన ముందరనే వేసి వచ్చినటువంటి రోజులు గిట్టంగా నాకు అచ్చంపేట కాన్స్టిట్యున్సీలో ఉంది.
ఇంకొకటి మిడ్జిల్ మండలికి జెడ్పీటీసీగా చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు సీఎం హోదాలో ఉన్నారు. మీరు ఎట్లా చూస్తారు?
చాలా సంతోషం అన్న, ఎందుకంటే ఒక సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, అదేవిధంగా శాసన మండలి ఎన్నికల్లో కావచ్చు, శాసనసభ ఎన్నికల్లో కావచ్చు, లోక్సభ ఎన్నికల్లో కావచ్చు, కష్టం లేకపోతే ఫలితం దక్కదు.
ఓకే.
చాలా కష్టపడ్డటువంటి వ్యక్తి. రెండు వేల ఏడులో రెండు వేల ఏడులో రెండు వేల ఆరులో సారీ జెడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు జెడ్పీటీసీ ఎలక్షన్ ప్రచారంలో మా నాన్న పాల్గొన్నారు టీడీపీ తరఫున.
ఓకే.
అప్పుడు ఇండిపెండెంట్ క్యాండిడేట్ కాకపోతే బీజేపీ సపోర్ట్ వాళ్ళ సపోర్ట్ తీసుకొని చాలా కష్టపడ్డాడు. ఆ కష్టపడ్డటువంటి దాంట్లో మా నాన్న గిట్ట వెళ్ళింది, అక్కడ వాళ్ళని సపోర్ట్ చేయడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ తీసుకొని ఆ స్థాయికి ఎదగడం నిజంగా మా చేసుకున్న పుణ్యమే అనుకోవాలి.
అవును
మా కాన్స్టిట్యున్సీలో మన ఉమ్మడి మహబూబ్నగర్ డిస్టిక్లో నిజంగా అదృష్టంగా భావించాలి. ఒకప్పుడు ఒకప్పుడు ఉండే ముఖ్యమంత్రిగా చేసినటువంటి మర్రి చెన్నారెడ్డి అనుకుంటా మన మహబూబ్ నగర్ నుంచి, ఆ బురుగుల రామకృష్ణ సారీ బురుగుల రామకృష్ణారావు మన మహబూబ్ నగర్ నుంచి ముఖ్యమంత్రిగా చేసిండు.
అవును బురుగుల రామ్.
దాని తర్వాత అవకాశం వచ్చిందంటే రేవంత్ రెడ్డి నాకే వచ్చింది అవకాశము. హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నమ్మకం ఉంది రేవంత్ అన్న మీద. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాని సస్యశ్యామలంగా రాష్ట్రాన్ని దిక్సూచిగా హండ్రెడ్ పర్సెంట్ చేస్తారన్న నమ్మకం మాకుంది.
అన్న ఇంకొకటి మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ చూసుకుంటే ఒక వలసల జిల్లా, ఆ కార్మికుల జిల్లా, ఆ ఒక కరువు ప్రాంతం అనే ఒక పేరుందన్న మహబూబ్నగర్కి. ఇప్పుడు సీఎం హోదాలో మహబూబ్నగర్ నుంచి సీఎం కుర్చీలో కూర్చున్నాడు, ఒక సీఎం హోదాలో ఉన్నాడు మహబూబ్నగర్ ముద్దుబిడ్డ. ఇప్పుడు మహబూబ్నగర్ కు విముక్తి కార్మిక అలాగే వలస జిల్లా నుంచి, అలాగే కరువు ప్రాంతం నుంచి విముక్తి కలుగుతుందా మహబూబ్నగర్?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. పది సంవత్సరాల్లో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎన్నడన్నా పాలమూరు రంగారెడ్డి సంబంధించినటువంటి ప్రాజెక్టుకు ఎన్నడన్నా పనులు కంప్లీట్ చేసి రాష్ట్రంలో మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి లక్షల ఎకరాలకు ఏమన్నా నీళ్ళు ఇచ్చిందా? ఇవ్వలేదు. ఒకవేళ ఈ నీళ్ళు ఇచ్చి ఉండుంటే ఈ పది సంవత్సరాల కాలంలో మనము ఆంధ్ర వాళ్ళతో ఎందుకు కొట్లాటపడుకున్నాం, మనం ఎందుకు ప్రత్యేకంగా రాష్ట్రాలు రావాలని చెప్పేసి అనుకున్నామంటే నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్లు పోతుంది, నిధులు పోతున్నాయి, నియామకాలు పోతున్నాయి అన్న కాన్సెప్ట్తోనే మనం తెలంగాణ ఉద్యమాన్ని బాగా విస్తృత స్థాయిలో తీసుకెళ్లి మనం తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాము. కాకపోతే వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా నిర్లక్ష్యానికి గురైంది మన మహబూబ్నగర్ జిల్లా. ఆ మహబూబ్నగర్ జిల్లాలో అప్పుడు గిటంగా ప్రతిపక్ష నాయకుడిగా రేవంత్ అన్న చాలా అత్యధికంగా పోరాటం చేసిండు. అప్పుడు మంత్రిగా గిటంగా ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక పార్లమెంటు సభ్యులు మన డికే అరుణ గారు అప్పుడు మంత్రి, ఆమెతో గిటంగా కౌన్సిల్ సమావేశాల్లో గిటంగా బాగా గొడవలు పడి బాగా ఇది చేసి గిటంగా అప్పుడు వాళ్ళు చేసినటువంటి నిర్లక్ష్యమే ఈరోజు పాలమూరు జిల్లాకి నిరుపేద జిల్లా అని చెప్పేసి, వలసల జిల్లా అని చెప్పేసి పేరు వచ్చింది. కానీ నాయకులు చేయడం వల్లనే వచ్చింది. కానీ ఇవి ప్రజలు ఏదో మేము పోవాలి ఇక్కడ మాకు తిండికి తిండి లేక పోలేదు, వీళ్ళు చేయడం వల్లనే వచ్చింది అది.
నేను ఇంకొకటి ఇప్పుడు చూసుకుంటే ఆరు గ్యారెంటీలు అని మీరు కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ మీరు అసెంబ్లీ ఎలక్షన్ ప్రజల దగ్గర తీసుకెళ్ళిండ్రు. ఇప్పుడు ఆల్రెడీ అమలవుతున్నాయనా?
అవును.
ఆల్రెడీ రుణమాఫీ కానీ, కొన్ని గ్యాస్ అంటే పథకాలు కానీ, ఇంకా కొన్ని వేరే వేరే పథకాలు అయితే అమలవుతున్నాయి.
గ్యాస్
ఇప్పుడు వాటి పట్ల మీరు ఎట్లా స్పందిస్తున్నారు?
చాలా సంతోషంగా ఉన్నారు రాష్ట్ర ప్రజలు. ఎందుకంటే ఆరు గ్యారంటీలో మొట్టమొదటి గ్యారంటీకి అమలు చేసింది మన Telangana government first free bus, దాని తర్వాత వచ్చేసి సిలిండరు, దాని తర్వాత వచ్చేసి మనకున్నటువంటి ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పది లక్షలు చేయడం జరిగింది. ఇప్పుడు మనం రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో ఎన్నడూ చరిత్రలో లేని విధంగా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసి రైతుల పట్ల సంతోషాన్ని కూడా ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు.
అంటే ఇంకొకటి, మొత్తంగా మీరు కాంగ్రెస్ పార్టీ కోసం అసెంబ్లీ ఎలక్షన్లో కానీ గత పది సంవత్సరాల నుంచి కానీ మీరు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. కాంగ్రెస్ కార్యకర్తగా, కాంగ్రెస్ నాయకునిగా మీరు కాంగ్రెస్ కోసం పోరాటం అయితే చేస్తున్నారు. ఇప్పుడు మొత్తంగా చూసుకుంటే అసెంబ్లీ ఎలక్షన్ లో మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని గెలిపించుకున్నారు. ఇప్పుడు మీకు కూడా అవకాశం రాబోతుంది. జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ లోకల్ బాడీ ఎలక్షన్ లో మీరు కూడా అవకాశం వస్తుందని ఎదురు చూస్తున్నారు. సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కష్టపడే పార్టీ కోసం కష్టపడేటువంటి నాయకులుగా మీకు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే, ప్రజల ఆశీర్వాదం మీకు ఇస్తే మీ మండలం కానీ మీ గ్రామ పంచాయతీ కానీ ఎలాంటి పనులు, అభివృద్ధి పనులు చేస్తారన్నా?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి విశ్వాసం
మీ మీ మండలంలో కానీ మీ గ్రా మీ గ్రామ పంచాయతీలో సమస్యలు ఏమున్నాయి మొట్టమొదటిగా?
మా మండలంలో చాలా రోడ్ల సమస్యలు ఉన్నాయి, తాగునీటి సమస్య ఇంకా బాగుంది, మండలంకి వచ్చేసింది మండలంకి వచ్చేసి ఒక ఇంటర్మీడియట్ కాలేజ్ కావాలని మా ఆశ, ఒక డిగ్రీ కాలేజ్ కావాలని ఒక ఆశ, ఒక మంచి లైబ్రరీ కావాలని ఒక ఆశ, ఒక మంచి హాస్పిటల్ ఉండాలనేది మా ఆశ.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు మా మండలంలో వచ్చేసి ఎంఆర్ఓ ఆఫీస్ని మా కొత్తగా మండలాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఒక ఎంఆర్ఓ ఆఫీస్ని గిట్టంగా లేదు. ఇప్పుడు మాకు ఎంఆర్ఓ ఆఫీస్ గిట్టం లేదు. ఎంఆర్ఓ ఆఫీస్లో గవర్నమెంట్లో సెక్టార్లో ఉన్నటువంటి ప్రజలకు అందించేటటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా జరగాలంటే ఒక కేంద్రంగా ఉండాలి.
ఓకే
ఇవన్నింటిని చేయాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమవుతుందని మేము అయితే పూర్తిగా విశ్వాస విశ్వసిస్తున్నాం మేము కంపల్సరీ.
అన్న, ఇప్పుడు ప్రజలు ఆశీర్వదించి మిమ్మల్ని లోకల్ బాడీ ఎలక్షన్లో జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ మీకు ఏ అవకాశం వచ్చినా సర్పంచ్ వచ్చినా గెలిపిస్తే మీ ప్రజలకి మీరు అందుబాటులో ఉండి ఏ పనులు చేయగలుగుతారు?
తప్పకుండా గ్రామ ప్రజల నుంచి ఒకవేళ నాకు సర్పంచ్గా అవకాశం వస్తే గ్రామాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలకి హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యేతోనే, అదేవిధంగా లోకల్ ఉన్నటువంటి మంత్రి జూపల్లి కృష్ణారావు గారితో కావచ్చు, మా నా పరిచయాల వల్ల నా నాకు ఎలాగైతే పరిచయాలు ఉందో ఆ పరిచయాలను తీసుకుని ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి గిట్టంగా నా గ్రామ పంచాయతీ నేను డెవలప్మెంట్ చేసుకుంటున్నాను. ఒకవేళ నాకు సర్పంచ్గా రాకుండా మండల స్థాయిలోనే మంచి అవకాశం వచ్చింది, పార్టీ ఆదేశించింది, ఎస్టీ రిజర్వేషన్ పరంగానే నాకు అవకాశం వచ్చింది అంటే మాత్రం తప్పకుండా నేను మండలంలో జెడ్పీటీసీగా నిలబడతా. నిలబడి ఖచ్చితంగా నేను గెలుస్తా. గెలిచిన తర్వాత మండలానికి కావాల్సినటువంటి ఇంటర్మీడియట్ కాలేజ్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, మండల కేంద్రంలో ఉన్నటువంటి మండల ఆఫీస్ కావచ్చు, ఇవన్నింటిని కూడా ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఖచ్చితంగా స్పెషల్ ఫండ్ కింద తీసుకొచ్చి నేను ఇవన్నీ అభివృద్ధి చేయడానికి నేను ఖచ్చితంగా సహకరిస్తాను.
అన్నా, ఇప్పుడు గెలిచేది ఒక ఎత్తు, ఫండ్స్ తీసుకురావడం ఒక ఎత్తు. మీరు ఓకే, మీరు పరిచయాలు ఉన్నాయి, పరిచయాల వల్ల మీరు ఫండ్ తీసుకొస్తా అంటున్నారు, ఓకే. కాకపోతే ఇప్పుడు గెలిచిన తర్వాత మీరు ప్రజలకు సేవ చేసుకుంటే ఎక్కడనే ఉండి లోకల్లో ఉంటారు, ఓకే. కాకపోతే ఇప్పుడు లోకల్లో ఉన్నటువంటి సమస్యలు, ఇప్పుడు ఉన్నటువంటి కొన్ని రేషన్ కార్డులు కానీ అవి లేవంటున్నారు, అవి ఎంతవరకు ఎప్పటిలోపు అవి పూర్తయ్యే అవకాశం ఉందన్న?
అవును,
చాలా పది సంవత్సరాలు అయితే రేషన్ కార్డులు రాలేదు.
రేష్ రేషన్ కార్డ్స్ అనేది దాని మీద క్యాబినెట్ హండ్రెడ్ పర్సెంట్ ఆలోచన చేయాలి.
ఓకే
ఇంకోటి, గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు ఇవ్వలేదు కాకుండా కనీసం గుర్తించని గిట్టం గుర్తించలేదు, ఎన్ని కుటుంబాలు ఉన్నాయని చెప్పేసి కూడా గుర్తించలేదు.
ఓకే
రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను సంథింగ్ అప్పుడు కొత్తగా ముఖ్యమంత్రి అయినప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పుడు ఏం చేసిండంటే సమగ్ర భూ సర్వే అని చెప్పేసి ఒకటి చేసిండు. అప్పుడు సమగ్ర భూ సర్వే కింద ఇవి భూ సమస్యలు ఎలాగుంది అదే అని చెప్పేసి అదొకటి, ఇంకోటి కుటుంబాలకు సంబంధించిన సర్వే కోళ్లతో సహా సర్వే చేసిండు.
ఓకే అవును
కానీ ఎక్కడ ఫైల్ అక్కడనే పడేసిపోయిండు. కానీ మా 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 ప్రభుత్వం అట్లాంటి కాదు, మా ముఖ్యమంత్రి అట్లాంటి వాడు కాదు. వచ్చిన రోజే వచ్చిన రోజే ఆరు గ్యారంటీల మీద మొదటి సంతకం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రేషన్ కార్డు మీద పూర్తిగా క్యాబినెట్ తోని డిస్కషన్ చేసి ఖచ్చితంగా ఎవరెవరికైతే రేషన్ కార్డులు రాలేదో ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడానికి మా ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ కట్టుబడి ఉంది.
అన్న, మీరు కాంగ్రెస్ సీనియర్ నాయకులుగా, అలాగే కాంగ్రెస్ ఒక కార్యకర్తగా, ఒక కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీగా మీరు ప్రజలకు లోకల్ బాడీ ఎలక్షన్లో మీరు ఇచ్చే సూచన ఏంటిది?
ఖచ్చితంగా పార్టీ కోసం కష్టపడ్డటువంటి నాయకుడిని మీరు ఎన్నుకోండి. పార్టీ కోసం ఎన్నో రకరకాలుగా ఆర్థికంగా కావచ్చు, విలువలు కావచ్చు, అన్ని విధాలుగా కోల్పోయినటువంటి నాయకులకు మీరు ప్రాధాన్యత ఇవ్వండి. ఆనాడు మనం గెలిపించినాం, ఎవరు ఎటుపోయారో మనం చూసినాము, వాళ్ళ పేర్లు తీయాల్సిన అవసరం లేదు. రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీ గెలిపించినాం ఆ వ్యక్తిని. రెండు వేల తర్వాత రెండు వేల పంతొమ్మిది సం అప్పుడేమో జెడ్పీటీసీ గెలిపించినాం ఆ వ్యక్తిని. గెలిపించినటువంటి వ్యక్తి ఒక పార్టీలో గెలిపించిన తర్వాత ఇంకొక పార్టీలోకి వెళ్ళి ఆ పదవిలో అనుభవించి ఇంకొక పార్టీలో అనుభవించిన తర్వాత పార్టీ ఓడిపోతుందని తెలిసిన తర్వాత కరెక్ట్ ఆరు నెలల ముందు పార్టీని రాజీనామా చేసి ఆ పార్టీ వల్ల నా ప్రజలకు ఎటువంటి న్యాయం జరగలేదని ఏదైతే చిల్లర వేషాలు వేస్తున్నారో అలాంటి వారిని నమ్మకండి. ఇదే నేను నా మండలంలో ఉన్నటువంటి ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకవేళ పార్టీ ఒకవేళ నాకు ఆదేశిస్తే తప్పకుండా పార్టీ చెప్పేటటువంటి నిర్ణయాలకే నేను కట్టుబడి ఉంటాను. ఇప్పటివరకు నేను పార్టీని మించినటువంటి దాటి గీత దాటి వెళ్ళలేదు. పార్టీ ఒకవేళ ఆదేశిస్తే నీ వల్ల ఇది సాధ్యమైతే నువ్వు చెయ్యి అని చెప్పేసి నాకు ఒకవేళ పార్టీ ఆదేశిస్తే మాత్రం తప్పకుండా అలాంటి వ్యక్తులు మాత్రం కాళ్ళ కింద వేసి తొక్కుతా నేను.
ఓకే, thank you అన్న.